Hi friends, welcome to my channel. బాగున్నారండి? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటానండి. ఇవాళ అమావాస్య కదండి. ఈరోజు అమావాస్య రోజు సాయంకాలం ఎలా చేయాలి, ఏం చేయాలి, నిమ్మకాయతో పరిహారం చెప్తానండి. ఈరోజు చూడండి, ఇలా రెండు మట్టి ప్రమిదలు తీసుకోండి. ఆ మట్టి ప్రమిదల్లో ఉప్పు పెట్టు, కళ్ళుప్పు ఉంటుంది కండి, మన దొడ్డుప్పు, కళ్ళుప్పు అన్న ఉప్పు గడ్డ అన్న అన్నీ అవేనండి. ఇదిగోండి, ఇదేనండి కళ్ళుప్పు. పరిహారానికి మన దిష్టిలు తీసుకోవడానికి ఒక ప్యాకెట్ సపరేట్గా పెట్టుకోండి. ఉప్పు ఇల్లు తుడుచుకునేటప్పుడు కూడా కొంచెం చిటికెడంత ఉప్పు వేసి కాస్త పసుపు వేసి ఇల్లు తుడుచుకుంటే కూడా అమావాస్య రోజు చాలా మంచిది. ఇలా ఉప్పు తీసుకొని రెండింటి నిండా ఫుల్గా నింపానమాట. రెండు మట్టి ప్రమిదలు తీసుకోండి, మట్టి ప్రమిదలే తీసుకోండి, మంచిదనమాట. పసుపు కుంకుమ కావాలి, లవంగాలు కావాలి, ఒక నిమ్మకాయ కావాలి. నిమ్మకాయ పరిహారం అంటే అమావాస్య రోజు మన ఇంట్లో ఉన్నది చెడు ఘోష, నరపీడ, నరఘోష, మన ఇంట్లో దిష్టి దోషాలు, ఎవరైనా బాగా బతుకుతున్నాం అంటే ఓర్చుకోలేరండి ఈ రోజుల్లో. సొంత వాళ్లే ఓర్చుకోలేకపోతున్నారు, బయట వాళ్ళ సంగతి పక్కన పెట్టండి. మన అయిన వాళ్లే బాగా బతుకుతుంటే అయ్యో బాగా బతుకుతున్నారు, మంచి మంచి గుడ్లు కొనుక్కున్నారు, మంచి వాహనాలు కొనుక్కున్నారు, కొత్త ఇల్లు కొనుక్కున్నారని ఏడిచి చచ్చిపోతారండి. అందుకే మన ఇంట్లో మనం చిన్న చిన్న పరిహారాలు చేసుకొని మన ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే మొత్తం పోగొట్టుకోవాలి. మన ఇంట్లో పాజిటివ్ ఉండాలి, అది మనకు మెయిన్ కావాల్సిందండి. మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటే ఇంట్లో అంతా హ్యాపీగా ఉంటుంది, అందరూ ఆరోగ్యంగా ఉంటారు, అంతా సంతోషంగా ఉంటుంది. ఏదైనా ఒక నెగిటివ్ వచ్చిందంటే ఇంక ఇంట్లో అన్ని అనారోగ్యాలు, సమస్యలు, గొడవలు, తగాదాలు, మనసుకు మన ప్రశాంతంగా ఉండదు, నిద్ర పట్టకపోవటం అవన్నీ ఉంటాయి. లవంగాలు తీసుకోండి, 3 కానీ 5 కానీ. ఇదిగోండి, నేను ఇలా గుచ్చాను చూడండి, వీటిల్లో అలా గుచ్చండి 5, మధ్యలో మాత్రం గుచ్చకండి, చుట్టూ చుట్టూ గుచ్చండి మధ్యలో, ఎందుకంటే మధ్యలో మనం నిమ్మకాయ పెడతాం కాబట్టి. ఇలాంటి పరిహారం అమావాస్య రోజు మాత్రమే చేస్తారండి. ఏ దిష్టిలైనా ఏవైనా కానీ అమావాస్య రోజు చేసుకోండి. అమావాస్య రోజు చేసుకుంటే మనసు బాగుంటుంది. ఇంకా మళ్ళా వచ్చే అమావాస్య వరకు కూడా మనసుకు ప్రశాంతంగా లేదు, మీకు ఇంకా బాధగా అనిపిస్తుంది అనుకో, మంగళవారాలు ఎప్పుడైతే మీకు మంగళవారం పూటైనా చేయాలనుకుంటే చేసేసుకోవచ్చండి. ఇలా చేసుకొని 2 రోజుల్లో చూడండి, మీకు మనశ్శాంతి ఈజీగా లభిస్తుంది. అంటే ఒకేసారి రాదండి, చిన్నగా చేయగా ప్రతి అమావాస్యకి ఇప్పుడు సపోజ్ అనుకుందాం, మీరు ఒక మూడు అమావాస్యలు చేస్తూ చూడండి, బాగుంటే నెక్స్ట్ అమావాస్య కూడా మీరే చేస్తారు, నేను చెప్పక్కర్లేదు. అంత మంచి పరిహారం అనమాట. ఇదిగోండి ఉప్పు చాలా పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుందండి, నెగిటివ్ చాలా రిసీవ్ చేసుకుంటుంది ఉప్పు అయితే. అందుకని ఉప్పు కళ్ళుని మొత్తం తీసుకుని లవంగాలు కూడా చాలా మంచిదండి. లవంగాలు ధూపం వేస్తే ధూపంలో లవంగాలు వేయండి. ఇల్లు మొత్తానికి అసలుకి బ్యాక్టీరియా కానీ ఏమీ ఉండదు, ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది.
ఇలా తీసుకొని ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని కట్ చేసి ఒకదానికి పసుపు అద్దాను, ఒకదానికి కుంకుమ అద్దాను. ఇదిగోండి లవంగాలన్నీ దానిలో మట్టి ప్రమిదలో పోసాను, పెట్టి గుచ్చాను. ఇటువైపు రెండింటికి 5 5 తీసుకున్నాను. నేను 5 లవంగాలు తీసుకున్నానండి. మీ ఇష్టం, మీరు 3 అయినా తీసుకోవచ్చు, 5 అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇదేమి కరెక్ట్ సంఖ్య అనేం లేదు, మీకు ఎన్ని అనుగుణంగా ఉండి మీ దగ్గర ఉన్నాయి అన్ని తీసుకోండి. ఒకటి లవంగాలు మొగ్గ ఉన్నాయి తీసుకోవాలి, మొగ్గ లేనివి, మొగ్గ ఇరిగిపోయినవి ఉంటాయి కొన్ని, అలాంటివి తీసుకోవద్దు. ఏవైనా పరిహారం చేసేటప్పుడు మంచివి తీసుకోండి. దానిలో చిటికెడు పసుపు, కుంకుమ. పసుపు కూడా చాలా మంచిదండి. బ్యాక్టీరియా ఏమన్నా ఉన్నా కూడా బ్యాక్టీరియాని చంపేస్తుంది. ఉప్పు చాలా మంచిది. మనకి ఎప్పుడైనా పిల్లలు బాగా ఏడుస్తున్నారు అనుకో, పెద్దాళ్ళు ఏం చెప్తారు, ఒక ఉప్పు కళ్ళు తీసి పడేయమ్మా బయట అంటారు పెద్దవాళ్ళు. మా అత్తయ్య అయినా మా అమ్మ అయినా అంతేనండి. మా అమ్మ అయితే చెప్పిద్ది, ఒక్కోసారి ఆమె చేసిద్ది. మా అత్తయ్య అయినా అంతే. మా పిల్లలు ఏదైనా బాగా ఏడుస్తున్నారు, ఆవలిస్తున్నారు అనుకో, వెంటనే వెళ్ళిపోయామా ఉప్పు కళ్ళు తీసుకొచ్చి ఉప్పు తీసేసేసి బయటపడేసిద్ది. అలాగా ఇదిగోండి, ఒక సైడ్ ఏం పసుపు పెట్టాను, ఒకవైపు కుంకుమ పెట్టింది పెట్టాను. గుమ్మానికి అటు ఒకటి ఇటు ఒకటి పెట్టాను. ఒకవైపు పసుపు, ఒకవైపు కుంకుమ. ఉప్పు పోసి దానిలో పెట్టి ఒకవైపు పసుపు ఒకవైపు కుంకుమ పెట్టి నిమ్మకాయకి అలా పెట్టానండి. ఇలా పెట్టండి గుమ్మానికి అటు ఒకటి ఇటు ఒకటి. ఇవాళ అమావాస్య కాబట్టి ఈరోజు పెట్టుకోండి, చాలా మంచిదనమాట. ఇలాంటి చేసి చూడండి, మీ ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది, పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది, ఇంట్లో భార్యాభర్తల మధ్య తగాదాలు తగ్గుతాయి. ముందు మెయిన్ కావాల్సింది మనకి ప్రశాంతత అండి. ఎన్ని తిన్నాము, ఎంత ఉంది అన్నది కాదండి. మనస్ఫూర్తిగా ఓ ముద్ద తిని అది అరాయించుకుని మనశ్శాంతిగా నిద్రపోగలిగితే చాలండి. అదే మనకు కావాల్సిన మనశ్శాంతి. అలాగే అమావాస్య రోజు పిల్లల కాళ్ళకి మనం నల్ల దారాలు కడుతుంటాం కదండి, అటువంటి దారాలు కూడా అమావాస్య రోజు మార్చుకోవాలండి. ప్రతి అమావాస్యకి మార్చమని చెప్పడండి నేను. అది కొంచెం తెల్లగా అవుతుంటాయి కదండి, పిల్లలు స్కూల్కి వెళ్తూ వస్తున్నప్పుడు, అలాగే స్నానాలు చేస్తూ ఉంటారు, అట్లా పాడైపోతుంది కదా కొంచెం తెల్లగా అవగానే. కనీసం లేదంటే 3 అమావాస్యలకు ఒకసారైనా, 4 అమావాస్యలకు ఒకసారైనా మార్చుకుంటూ ఉంటే ఆ నల్లదారం పిల్లలకి మార్చాలి. పిల్లలు ఎంతమంది ఉంటే పిల్లలకి. అలాగే పెద్దవాళ్ళు మాదేముందిలే పిల్లలు బాగుంటే చాలులే అని అశ్రద్ధ చేస్తారు. అలా చేయొద్దండి. మీరు కూడా నల్లదారం కట్టుకోండి ఎడమకాలికి, చాలా మంచిదండి. ఎంత నరదిష్టి నరఘోష లాగేస్తుందో తెలుసా, చాలా మంచి ప్రభావం చూపిస్తుంది. కంపల్సరీ కట్టుకోవాలండి ఆడవారు కూడా, పెద్దవాళ్ళు కూడా. మనం ఏముందిలే అని తీసేయమాకండి, నరఘోష చాలా ఉంటుందండి. ఎందుకండి ఉండి ఉండి హఠాత్తుగా హఠాత్ మరణాలు వచ్చి చనిపోతున్నారు. నరుని కంటికి నల్లరాయి కూడా పగులుతుంది, అంత పవర్ఫుల్ ఉంటుందండి. నిజమండి, చాలా మంది నేను చూశాను. అర్రే ఇల్లు కట్టుకుంటారు, అంతలోనే టపక్ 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 అని అందరూ చనిపోవడాలు, యాక్సిడెంట్లు అవడాలు ఏవో ఒకటి ఉంటాయండి. ఈ రోజుల్లో మంచి గుడ్డ కట్టుకుని కాస్తంత పేరు వస్తే మంచిగా ఉన్నారు అని ఒకటి వినిపించిందంటే చాలండి, తర్వాత వాడికి ఎంత నరకం ఉంటుందో లోపల. వాళ్ళు పడే బాధలు ఎవరికి తెలుసండి. లోపల ఎన్ని అప్పులు ఉన్నాయి, ఎన్ని బాధలు ఉన్నాయి, వాళ్ళు పడే మనశ్శాంతి అవన్నీ ఎవరికి తెలియదు. బాగున్నాడు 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 ఇంక ఇదే.
అలాగే అమావాస్య రోజు ఇంటిలో ధూపం వేయాలి. ఇల్లు మొత్తం ధూపం వేయాలండి. మన ఇంట్లో ధూపం వేసుకుంటే అమావాస్య రోజు సాయంకాలం పూట చాలా మంచిది. ఈ సాయంకాలం పూట ధూపం వేయండి. ఉదయం కన్నా కూడా ధూపం అనేది సాయంకాలం వేస్తే చాలా మంచిది. ధూపంలో సాంబ్రాణి వేయండి. అలాగే మనం లవంగాలు కూడా వేసుకుంటే మంచిది. అమ్మవారికి చాలా ఇష్టం అండి లవంగాలు, యాలకులు, జవ్వాది, సుగంధాలన్నీ అమ్మకు చాలా ఇష్టం అనమాట. అలాగే ఆ రోజు సాంబ్రాణి వేసి ఇల్లు మొత్తం తిరగండి. ఈ గది ఆ గది అని కాదండి, అన్ని గదులకి తిరగండి. అలాగే మంచం కింద ప్రతి గదికి దిగి సాంబ్రాణి వేయాలి. ఇల్లు మొత్తం వేయాలి. గుమ్మానికి మరి ముఖ్యంగా బాగా వేయాలి గుమ్మానికి. అలాగే ఇప్పుడు మనం పెట్టాం కదా నిమ్మకాయలు, వాటికి అంతా ఇల్లు మొత్తం ధూపం వేయండి. అమావాస్యకి.